అందరికీ నమస్కారం అండి. ఇవాళ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం. అందుకోసం అమ్మవారి గురించి మనం తెలుసుకుందాము. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆర్యవైశ్యుల కులదేవత, అంటే కోమటుల కులదేవత అన్నమాట. ఓం కుసుమపుత్రీ చ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవియే నమః. ఇప్పుడు అమ్మవారి గురించి, అమ్మవారి జననం గురించి, ఎందుకు అమ్మవారు ఆత్మార్పణ చేసుకున్నారు దాని గురించి కూడా తెలుసుకుంటాం. అమ్మవారు ఆత్మార్పణ చేసుకున్న తర్వాత ఎక్కడ వెలిశారు, ఆమె ఇచ్చిన వరం ఏమిటి అని కూడా మనం తెలుసుకుందామండి ఈ కథలో. వెంగి దేశాన్ని ఏలే కుసుమ శ్రేష్ఠి వైశ్యులకు రాజు. ఈ ప్రాంతం విష్ణువర్ధనుడు అంటే విమలాదిత్య మహారాజు ఆధీనంలో ఉండేది. 10, 11వ శతాబ్దాలలో కుసుమ శ్రేష్ఠి సుమారు 18 పరంగణాలను పెనుగొండను రాజధానిగా చేసుకొని పాలిస్తూ ఉండేవారు. ఆయన, ఆయన భార్య కుసుమాంబ ఆదర్శ దంపతులుగా మెలిగి ప్రశాంతమైన జీవనం గడిపేవారు. శివుని అంటే నాగేశ్వర స్వామి వారి ఆరాధన చేస్తూ వారి దైనందిన జీవితంలో ఒక భాగంగా ఉండేది. వివాహమైన చాలా సంవత్సరాలకి కూడా ఆ దంపతులకి సంతానం కలుగలేదు. రాజ్యానికి వారసులు లేక వారు చింతించేవారు. ఎన్ని ప్రార్థనలు చేసినా, నోములు నోచినా వారి కోరిక తీరలేదు. అప్పుడు వారు తమ కులగురువు అయిన భాస్కరాచార్యులను సంప్రదించగా వారికి దశరథ మహారాజు చేసిన పుత్రకామేష్టి యాగాన్ని చేయమని చెప్తారు. ఒక పవిత్ర కాలంలో వారు ఆ యాగాన్ని తలపెట్టారు. దేవతలు అనుగ్రహించి యజ్ఞఫలాన్ని ప్రసాదించి దాన్ని ఆరగిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని కూడా చెప్తారన్నమాట. భక్తి శ్రద్ధలతో దాన్ని ఆరగించిన కొద్ది దినాలకే వాళ్లకు కుసుమాంబ గర్భవతి అయినది. ఆమె గర్భవతిగా ఉండగా అనేక అసాధారణ కోరికలు వ్యక్తపరిచేది. ఇది ఆమె భవిష్యత్తులో జనుల బాగోగుల కోసం పాటుపడే ఉత్తమ సంతానానికి జన్మనిస్తుంది అనుటకు సంకేతం. వసంతకాలంలో సర్వత్రా ఆనందాలు నెలకొన్న వేళ వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం ఉత్తరా నక్షత్రం కన్యారాశిలో కుసుమాంబ కవల పిల్లలకు జన్మను ఇచ్చింది. వారిలో ఒకరు ఆడపిల్ల, మరొకరు మగపిల్లవాడు.
అబ్బాయికి విరూపాక్ష అని, అమ్మాయికి వాసవాంబ అని నామకరణం చేశారు ఆ దంపతులు. బాల్యం నుండి విరూపాక్షుడు భావిరాజుకి కావలసిన అన్ని లక్షణాలను చూపేవాడు. వాసవి అన్ని కళలలో ఆరితేరి సంగీతం మరియు తర్కశాస్త్రాలలో మక్కువ చూపేది. భాస్కరాచార్యులు వారు శిక్షణలో విరూపాక్షుడు వేదాలని అభ్యసించాడు. గురువు గుర్రపు స్వారీ, విలువిద్య, కత్తిసాము మొదలైన యుద్ధ విద్యలను కూడా నేర్చుకున్నాడు. వాసవి అన్ని కళలను, తర్కశాస్త్రాలను అభ్యసించి తెలివైన అమ్మాయిగా పేరు తెచ్చుకుంది. విష్ణువర్ధనుడు విరూపాక్షుడు యుక్త వయసుకు రాగానే ఆలేరుకి చెందిన అరిది శ్రేష్ఠి కుమార్తె అయిన రత్నావతిని వివాహం ఆడాడు. వివాహానికి విచ్చేసిన అతిథులందరూ త్వరలో వాసవి వివాహం కూడా ఇంత వైభవంగా జరుగుతుంది అని భావించారు. విష్ణువర్ధనుడు తన రాజ్య విస్తరణలో భాగంగా పెనుగొండకి విచ్చేయగా కుసుమశ్రేష్ఠి ఆ రాజుకి ఆహ్వానం పలుకుతూ గొప్ప ఊరేగింపు ఏర్పాటు చేసి ఘనమైన వేదికపై సన్మానాన్ని జరిపాడు. ఇంతలో విష్ణువర్ధనుని దృష్టి జనసమూహంలో ఉన్న వాసవిపై పడింది. తొలిచూపులోనే ఆమెను గాఢంగా ప్రేమించాడు. ఆమె లేకుండా తాను బ్రతకలేనని భావించి ఆమెను వివాహమాడ నిశ్చయించాడు. ఆమె గురించి వివరాలు తెలుసుకోమని ఒక మంత్రిని పంపాడు. విష్ణువర్ధని కోరిక కుసుమశ్రేష్ఠికి శరాఘాతంగా అయింది. ఆయన తన అంగీకారాన్ని తెలుపలేడు. అలా అని కాదనలేడు. దానికి కారణం ఆ రాజు అప్పటికే వివాహితుడు. వయసులో తన కూతురి కంటే చాలా పెద్దవాడు. వారి కులాలలో అంతరం ఉంది. ఇవి తలుచుకొని ఆయన చాలా ఒత్తిడికి లోనయ్యాడు. తన కుటుంబ సభ్యులతోనూ స్నేహితులతోనూ చర్చించగా అందరూ ఈ విషయంలో నిర్ణయాన్ని వాసవికే వదిలేయమని సలహా ఇచ్చారు. వాసవి తను జీవితాంతం కన్యగా ఉంటానని, ప్రాపంచిక విషయాలతో తనకి సంబంధం వద్దని తన నిర్ణయాన్ని ఖచ్చితంగా చెప్పేసింది. కుసుమశ్రేష్ఠి ఈ విషయాన్ని విష్ణువర్ధనునికి వర్తమానాన్ని పంపాడు. దీనికి విపరీతంగా ఆగ్రహించిన ఆ రాజు తన సైన్యాన్ని పంపి బలవంతంగా అయినా వాసవిని తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ధైర్య సాహసాలు గల వైశ్యులు సామ దాన భేద దండోపాయాలతో ఆ సేనను తిప్పికొట్టారు. ఆత్మ బలిదానం వాసవి సూచనలను అనుసరించి గోదావరి నది ఒడ్డున బ్రహ్మకుండం అనే పవిత్ర స్థలంలో రాజభటులు 101 అగ్నిగుండాలను ఏర్పాటు చేశారు.
నగరమంతా ఆ రోజు పండుగ వాతావరణంలో ఉంది. అప్పుడు వాసవి ఆ 102 గోత్రాలకు సంబంధించిన జంటలను ఉద్దేశించి, మీరంతా నాతో పాటు మంటలలో దూకడానికి సిద్ధంగా ఉన్నారా అని అడిగితే వారంతా మనస్ఫూర్తిగా మేము సిద్ధంగా ఉన్నాము అని వ్యక్తం చేశారు. వారు వాసవిని దేవుని అంశగా అనుమానించి తమకి నిజ రూపాన్ని చూపమని కోరారు. ఆమె నవ్వి తన నిజ స్వరూపాన్ని దేదీప్యమానమైన వెలుగుతో చూపించి, నేను ఆది పరాశక్తి ఆర్య మహాదేవి యొక్క అవతారాన్ని అని చెప్పింది. ధర్మాన్ని నిలిపేందుకు, స్త్రీల గౌరవాన్ని కాపాడేందుకు, విష్ణువర్ధనుని అంతం చేసేందుకు, వైశ్యుల ఔదార్యాన్ని ప్రపంచానికి చాటేందుకు కలియుగంలో జన్మించానని చెప్పింది. సతీదేవి తనకి జరిగిన అవమానానికి ప్రతీక చితిమంటల్లో దూకినట్టుగానే నేను కూడా అగ్నిలో దూకి పుణ్యలోకాలని చేరుకుంటాను అని చెప్పింది. కుసుమశ్రేష్ఠి గత జన్మలో సమాధి అనబడే గొప్ప ముని. ఆయన తన 102 గోత్రాలకు చెందిన బంధువులతో సహా మోక్షాన్ని కోరాడు. అందుకే మీ అందరినీ కూడా ఆత్మబలిదానానికి పురికొల్పాను అని అంది. ఆమె అక్కడ చేరిన వారికి దేశభక్తి, నిజాయితీ, సమాజ సేవ, సహనం మొదలగు వాటి గురించి వివరించింది. విష్ణువర్ధనుడి మరణం ఆమె నోటి నుండి పవిత్ర వాక్కులు వెలువడగానే దేవి మానవ రూపంలో ప్రత్యక్షం అయింది. అప్పుడు వాళ్ళంతా తమ ఇష్ట దైవాలను తలుచుకుని అగ్నిగుండంలో దూకారు. విష్ణువర్ధనుడికి దుశ్శకునాలు ఏర్పడినప్పటికీ తన సేనతో పెనుగొండ పొలిమేర్లలో ప్రవేశించాడు. అప్పుడు చారులు అప్పటి వరకు జరిగినదంతా రాజుకి చెప్పారు. ఆ నిజాన్ని విని హృదయం ముక్కలైపోయింది. రక్తం కక్కుకొని అక్కడికక్కడే మరణించాడు. వాసవి చేసిన ఆత్మత్యాగం, విష్ణువర్ధనుని మరణం గురించి పట్టణం అంతా మార్మోగిపోయింది. విష్ణువర్ధనుడి చర్యలను ఖండించి ఒక నూతన శకానికి నాంది పలికిన వాసవి మరియు ఆమె అనుచరులను కొనియాడారు. శ్రీ వాసవీదేవి వారసత్వం. ఈ సంఘటన తెలుసుకున్న విష్ణువర్ధనుని కుమారుడు రాజరాజ నరేంద్రుడు హుటాహుటిన పెనుగొండ పట్టణాన్ని చేరుకొని విలపించాడు. ఆ తర్వాత విరూపాక్షుడు అతన్ని ఈ విధంగా ఓదార్చాడు. సోదరా, గతం నేర్పిన అనుభవాలు పాఠంగా భవిష్యత్తును నిర్మించుకుందాం. మహారక్తపాతం జరగకుండా వాసవి మన అందరినీ రక్షించింది. ఆమె అహింసా సిద్ధాంతం ఉత్తమ ఫలితాలను ఇచ్చింది. ఆ తరువాత విరూపాక్షుడు భాస్కరాచార్యులు చెప్పిన విధంగా కాశీ, గయా వంటి అనేక పుణ్యక్షేత్రాలను దర్శించాడు. పెనుగొండ పుణ్యక్షేత్రంగా చేయడానికి అక్కడ 102 గోత్రాలకి గుర్తుగా శివలింగాలకి పెనుగొండ పుణ్యక్షేత్రంగా చేయడానికి అక్కడ 102 గోత్రాలకి గుర్తుగా శివలింగాలని ప్రతిష్ఠించాడు. నరేంద్రుడు వాసవి గౌరవార్థం ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అప్పటి నుండి వైశ్యులందరూ వాసవి కన్యకా పరమేశ్వరిని వైశ్య కుల దేవతగా తలిచి పూజలు చేయడం మొదలుపెట్టారు. వాసవి జీవిత చరిత్ర అహింసను నమ్మినందుకు, మత విశ్వాసాన్ని నిలిపినందుకు, స్త్రీల ఆత్మ గౌరవాన్ని నిలిపినందుకు శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయింది. వైశ్యుల కీర్తిని విశ్వవ్యాప్తంగా వ్యాపించినందుకు గాను ఆమె ఎప్పటికీ అజరామంగా అయ్యింది. ప్రాపంచిక సుఖాలను విస్మరించిన ఆమె వైశ్యుల మనసులలో ఒక విజేతగా, శాంతికి చిహ్నంగా ఎప్పటికీ నిలిచిపోతుంది. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కేవలం ఆర్యవైశ్యుల కులస్తులకు మాత్రమే కులదేవత అని అనుకుంటే పొరపాటు పడ్డట్టే. వాసవాంబిక శ్రీపాద శ్రీవల్లభుల సహోదరి. శ్రీపాద వల్లభ మరియు దత్త భక్తులందరూ కులగోత్రాలతీతంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరిని దర్శించి తీరవలసిందే. వాసవాంబిక ఆత్మార్పణ జరిగిన తరువాత పెనుగొండను అనేక మంది క్షత్రియ రాజులు పరిపాలించారు. వారందరూ వారి రాజకోటను పెనుగొండ ఊరి అవతలే కట్టుకున్నారు. ఏ ఒక్క రాజు పెనుగొండ లోపల ఉండి పాలించడానికి సాహసించలేదు. వైశ్యులు గోవుకు మఠాలను స్థాపించి పూజించడం వల్ల వీరిని గోమఠాల వారని, అది క్రమేణా కోమట్లుగా మారిందని చరిత్ర చెబుతుంది. స్వరోచిష్మనువు కాలంలో అంటే 10వ నుండి 11వ శతాబ్దంలో 18 సామంతరాజులకు ప్రధాన పట్టణం పెనుగొండ. ఆ నగరాలు బృహత్ శిలానగరం, నిరవజ్యపురం, వీరనారాయణపురం, విశాలపురం, చిహ్న జగన్నాథము, పెద్ద జగన్నాథము, చిన్న త్రిగుణపురం, పెద్ద త్రిగుణపురం, పిఠాపురం, కళింగపురం, ధర్మపురం, ధనదపురం, నరసపురం, పాంచాలపురం, భీమపురం, అసంటము, ఘంటసాలము, పాలకొల్లును ఇలా 18 రాజ్య నగరాలు జ్యేష్ఠశైలం నుంచి బృహత్ శిలానగరం వరకు ఉన్నాయి. దేశభక్తి, సమాజ సేవ, నిజాయితీల ప్రాధాన్యాన్ని ప్రబోధించింది. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జన్మదినం వైశాఖ శుద్ధ దశమి కాగా ఆమె ఆత్మార్పణ దినం మాఘశుద్ధ విదియ. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ గ్రామంలో రాజరాజ నరేంద్రుడు నిర్మించిన వాసవి ఆలయం ప్రపంచ ప్రసిద్ధి పొందింది. నగరేశ్వర స్వామి ఆలయంలోనే కన్యక ఆత్మార్పణ చేసిన చోట కన్యకాంబ ఆలయం ఉంది. ఓం స్వస్తి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యై నమః.